దినాల గురించి ప్రార్థన పెట్టలేదని ఎంతమంది అనుకుంటున్నారంటే ఇద్దరు ముగ్గురు చేతులు ఎత్తారు. అయితే నాన్నగారు ఇచ్చిన మాట ఏంటంటే, నలభై దినాలు యేసుక్రీస్తు వరే నువ్వు ఉపవాసం ఉండగలవా? ఏమన్నారు? యేసుక్రీస్తు వరే నలభై దినాలు ఏమి ముట్టకుండా తినకుండా నువ్వు ఉండగలుగుతావా? కానీ బెతెస్దా పెంతెకోస్తులో ఉన్న గొప్పతనం ఏంటంటే దేవుని మోసపుచ్చే మనుషులు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నలభై దినాలు మనం పాటించము, కానీ ఎవరైనా సరే మీ సంఘములో నలభై దినాలు మీరు పాటిస్తున్నారు అని అడిగినట్లయితే మీరిచ్చే సమాధానం ఏంటి? ఏమోనండి, ఎప్పటి నుంచో మా మందిరంలో ఉండదని కొంతమంది చెప్తారు. అయితే దేవుడు నాకు ఇస్తున్న ప్రేరేపణ ఏంటంటే నలభై దినాలు కాదు కానీ హల్లెలూయా, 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 నలభై దినాలు కాదు కానీ ఉన్నంత కాలము జీవిత కాలమందు దేవుని మందిరంలో దేవుని స్తుతిస్తూనే, దేవుని కనపరుస్తూనే, దేవుణ్ణి వాక్యము చేత బలపడతమే మా యొక్క బెతెస్దా పెంతెకోస్తు మందిరంలో ఉన్న అనుభవాలు. చెప్పండి, దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. నలభై దినాలు పాటించే సంఘము కాదు కానీ ఉన్నంత కాలము జీవిత కాలమందు దేవుని మందిరంలో దేవుని వాక్యమును స్తుతించే ఎవరైతే దేవుని మందిరంలో ఉంటారో, ఎవరైతే దేవుని మాట చిత్తానుసారంగా జీవిస్తారో, ఎవరైతే దేవునికి నచ్చినట్టు జీవిస్తారో, ఎవరైతే జీవిత కాలం అంతా దేవుని మందిరంలో దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో, దేవుడి రోజున మనందరికి ఒక వాగ్దానం ఇవ్వబోతున్నాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. మొదటి యొక్క వాగ్దానం ఏంటో తెలుసా? అనేక మంది అన్య జనుల ఎదుటని దేవుడు నిన్ను గొప్ప చేస్తాడంట. మొదటి మాట. హల్లెలూయా. ఏంటది? అన్య జనుల ఎదుట ఎవరైతే దేవుని తెలుసుకోలేని వారు ఉంటారో, దేవుని అంగీకరించిన వారు ఎవరైతే ఉంటారో వారు కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాను. వారు కన్నుల ఎదుట నీ బిడ్డలను గొప్ప చేయబోతూ ఉన్నాను. వారు కన్నుల ఎదుట నీ కుటుంబము నేను గొప్ప చేయబోతున్నాను. వారి ఎదుట నీ వ్యాపారము నేను గొప్ప చేయబోతూ ఉన్నాను. హల్లెలూయా. రెండో మాట ఏంటంటే ఇకన్నటికి నీవు సిగ్గుపరచబడవు. చెప్పండి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. మొదటి మాట ఏంటంటే నేను నిన్ను గొప్ప చేస్తాను. వెనకాల వారు మొదటి మాట ఏంటి? నేను నిన్ను గొప్ప చేస్తాను. రెండో మాట ఏంటంటే ఇంకెన్నటికీ నీవు సిగ్గుపరచబడవు. నమ్మినట్లయితే దేవునికి రెండో చేతులైతే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. హల్లెలూయా. ఈ వర్తమానం నుంచి నేను వెళ్ళబోతూ ఉన్నాను. యెహోషువ గ్రంథం తీసుకున్నట్లయితే మూడో అధ్యాయము ఏడో వచనం చదివినట్లయితే, యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనము, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉన్నానని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టదును. చెప్పండి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనము చూస్తుంటే అందరు వినాలి వాక్యము, అందరు కూడా తలెత్తి ఈ సమయంలో అందరూ కూడా తలెత్తి దేవుని వాక్యమును వినాలని ఆశపడుతూ ఉన్నాను. సంఘంలో వచ్చిన ప్రతి బిడ్డ కూడా, ప్రతి విశ్వాసి కూడా దేవుని వాక్యం ఏంటని ఆశపడాలి. కానీ పలానా పిల్లలు వస్తారు, పలానా పిల్లల్ని బుగ్గలు గిల్లుదాము, పలానా పిల్లలతో ఆడదాం అన్నది కాదు. కానీ మన యొక్క ఆలోచన అంతా, మన గురంతా దేవుని మీదే ఉండాలి. ఇక్కడ మనము చూస్తుంటే మోషేకు తోడయ్యున్న దేవుడు ఎవరికి తోడై ఉన్నాడు? యెహోషువకు తోడై ఉన్నాడు. ఈ మాట ఎవరు అంటలేదు, దేవుడే మాట్లాడుతున్నాడు. మోషేకు తోడై ఉన్న వాడిని యెహోషువకు కూడా నేను తోడై ఉన్నాను. ఎవరైతే ఇశ్రాయేలు ఎవరైతే ఉంటున్నారో వారు కన్నుల ఎదుట నేను యెహోషువని గొప్ప చేయటం మొదలు పెట్టాను. చెప్పండి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. హల్లెలూయా. ఈ రోజున సంఘముతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మోషేకు తోడై ఉన్న దేవుడు, యెహోషువకు తోడై ఉన్న దేవుడు ఈ రోజున మనందరికీ దేవుడు తోడై ఉన్నాడంట. ఆయన అంటున్నాడు, ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని గొప్ప చేయడం మొదలు పెట్టాను. చెప్పండి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. నలభై దినాలు భక్తి చూపించి చాలా మంది త్రాగుడనే జీవితంలోనికి వెళ్ళేవారు ఉన్నారు. నలభై దినాలు పాటిస్తూ చాలా మంది ఉపవాసం ఉండి సాయంత్రం తినేవారు ఉన్నారు. నలభై దినాలు మాలేసుకొని మళ్ళీ నలభై దినాలు అయిపోతే ఆ మాల తీసి లోకానుసారంగా జీవించేవారు ఉన్నారు. కానీ దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, ఎవరైతే దేవుని మందిరంలో దేవునికి ఇష్టలుగా బ్రతుకుతారో, ఎవరైతే దేవునికి ఏదైతే దేవునికి నచ్చిన విధంగా జీవిస్తారో, దేవుని మందిరంలో నిలుస్తారో, దేవుని చిత్తానుసారంగా జీవిస్తారో, ఎవరైతే దేవుని కనపరుస్తారో, ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉంటారో, దేవుడి రోజున మనందరికీ సంఘమునికి ఒక వాక్యం, ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే, మోషేకు తోడై ఉన్నవాడిని యెహోషువకు తోడై ఉన్నవాడును ఈ రోజున మీ మధ్యలో ఉన్న దేవుడు అదే అంటున్నాడు, అప్పుడు తోడై ఉన్నవాడు నేను మీకు తోడై ఉన్నాను. ఇదిగో ఈ మీకు ఒక వాగ్దానము దేవుడు ఇస్తున్నాడు. ఏంటంటే, ఇక నిన్ను గొప్ప చేయటం మొదలు పెట్టాను నేను. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మనకు తోడై ఉన్నారంటే గొప్ప దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఎవరు మనకు తోడై ఉన్నారంటే ఆటంకముల నుంచి తప్పించి నిన్ను ఆటంకముల నుంచి బయట వేసేవాడు ఉన్నాడు. ఎవరు మనల్ని తోడై ఉన్నాడంటే శోధనల నుంచి తప్పించేవాడు మనకు తోడై ఉన్నాడు. ఎవరు మనకు తోడై ఉన్నాడంటే శ్రమలో ఉన్న నిన్ను చేయబట్టి లేవనెత్తగలిగిన వాడు ఉన్నాడు. ఎవరు నీకు తోడై ఉన్నాడంటే మరణకరమైన రోగం వచ్చినా సరే నిన్ను స్వస్థపరిచి దేవుని మందిరంలో ఉంచిన వాడు మన మధ్యలో ఉన్నాడు. దేవుడు దేవునికి స్తోత్రం చేద్దాము. స్వర్గ దేవునికి స్తోత్రం చేద్దాము. మనల్ని గొప్ప దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మనల్ని స్వస్థపరిచే దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మనల్ని గొప్ప చేయు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మన కుటుంబాన్ని గొప్ప చేయు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మన బిడ్డలను గొప్ప చేయు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మన వ్యాపారమును గొప్ప చేయు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. స్వరమెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. రే బాబా శకలరి కందలేబా రిబలర్ శికందరే రిబలర్. దేవుడు ఈ రోజు అన్యుల ఎదుట నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. అన్యుల ఎదుట వారు చూస్తూ ఉండగా నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఆయన ఈ రోజున వాగ్దానం మనకు చేస్తూ ఉన్నాడు. మన సంఘమునకు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రతి బిడ్డకు దేవుడికి నా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అనేక మంది కన్నుల ఎదుట నిన్ను నేను గొప్ప చేయబోతూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మనతో మాట్లాడుతున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. నిన్ను దర్శించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. నిన్ను గొప్ప చేయ దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. చప్పట్లు కొడుతూ ఉండగానే దేవుడు నిన్ను గొప్ప చేయడం మొదలు పెట్టబోతూ ఉన్నాడు. నువ్వు గొప్ప చప్పట్లు కొడుతూ ఉండగానే నీ విశ్వాసమును బట్టి నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. నువ్వు చప్పట్లు కొడుతూ ఉండగానే నీవు ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా నిన్ను ముట్టి నిన్ను స్వస్థపరిచి ఆయన పరిచర్యలో నిన్ను గొప్పగా వాడుకోబోతూ ఉన్నాడు. సంఘమునకు రెండు వేల ఇరవై సంవత్సరంలో దేవుడు అంటున్నాడు, నువ్వు ఏ పని కలిగి ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా, ఎక్కడికి వెళుతున్నా, నీ బిడ్డల విషయమే కానీ, నీ వ్యాపార విషయమే కానీ, నీ కుటుంబ విషయమే కానీ, నీ బిడ్డల చదువు విషయమే కానీ, ఏదైతే నీ జీవితంలో నువ్వు దుఃఖిస్తూ ఉన్నావో, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఒకటి మొదలు పెట్టాడు. అది ఒక కార్యం మొదలు పెట్టాడు, ఒక ఉద్దేశం మొదలు పెట్టాడు. ఆ ఉద్దేశం ఏంటంటే నిన్ను గొప్ప చేయడం మొదలు పెట్టాడు. అది ఎందుకంటే నీకు తోడై ఉన్నది నరుడు కాదు, నీకు మాట ఇచ్చిన వాడు కొంతకాలం ఉండి తప్పిపోయాడు కాదు, నీకు మాట ఇచ్చిన వాడు ఒక డాక్టర్ కాదు, నీకు మాట ఇచ్చిన వాడు ఒక ఎంపీ కాదు, నీకు డాక్టర్ నీకు ఒక వాగ్దానం ఇచ్చిన వాడు సీఎం కాదు, పిఎం కాదు. కానీ నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎటువంటి వాడంటే దీన స్థితిలో నిన్ను జ్ఞాపకము చేసుకున్నవాడు, శోధనల నుంచి సహితము నిన్ను లేవనెత్తినవాడు, అనారోగ్యములో నిన్ను ముట్టి లేవనెత్తినవాడు, ఎప్పుడో చనిపోవాల్సిన నిన్ను లేవనెత్తి తన పరిచర్యలో ఉంచుకున్నవాడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను గొప్ప చేయటం మొదలు పెట్టాడు. నీ బిడ్డల్ని గొప్ప చేయబోదు. ఎవరిని మొదలు పెడతాడు? ఐదు రోజులు చర్చికి వచ్చి మానేస్తే మొదలు పెడతాడా? ఉపవాస కూడికలకే ఉండి నాలుగింటి వరకు ఉండి, ఐదుంటి వరకు ఉండి, పదకొండింటి వరకు వాక్యం విని మూడున్నరకు ఆదివారం వస్తే ఏమో ఇక లేని వెళ్ళిపోతానన్న వారితో అంటున్నాడా? ఎవరితో అంటున్నాడు? నిత్యము దేవుని మందిరములో నిలిచి ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో, ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుని కనపరుస్తూ ఉంటారో, ఎవరైతే ఈ రోజున దేవునికి కనుదృష్టికి చూసినప్పుడు నీ విశ్వాసం అనేది గొప్పగా కనపడినప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? నిన్ను గొప్ప చేసి ఆయన పరిచయలో వాడుకోవటమే దేవుడి యొక్క దృష్టి. ఇక్కడ మనము చూసినట్లయితే యోవేలు గ్రంథము చూసినట్లయితే యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనము. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనము. నా జనులు ఇకెన్నటికీ సిగ్గునందరు. ఎందుకు సిగ్గునందరో తెలుసా? ఆయన నీకు తోడై ఉన్నాడు కనుక. హల్లెలూయా, హల్లెలూయా. రెండో వాగ్దానము దేవుడు మనకు దయచేస్తున్న మాట ఏంటంటే, అనిలు దేవుడు మాట మనకు రెండో వాగ్దానము దేవుడు దయచేసేది ఏంటంటే, ఇకన్నిటికి నువ్వేమైపోతావు? సిగ్గుపడతావా? సిగ్గుపడవా? సిగ్గు నందవు. ఇంతవరకు అవమానాలేమో, ఇంతవరకు నిందలేమో, ఇంతవరకు కష్టాలేమో, ఇంతవరకు వేదనేమో, అనేక మంది నిన్ను నిందిస్తున్నారేమో, అనేక మంది నిన్ను హేళన చేస్తున్నారేమో, అనేక మంది నిన్ను దుఃఖపరుస్తున్నారేమో. ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు తోడయ్యున్న దేవుడు నీకు వాగ్దానము చేస్తున్నాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో నిన్ను గొప్ప చేయడం మొదలు పెట్టాను. రెండోదిగా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇకెన్నటికి నీవు సిగ్గునందవు. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, నిన్ను గొప్ప చేయాలంటే అందరూ కూడా తలెత్తాలి, తలెత్తాలి, తలెత్తాలి. రాసుకోండి, తర్వాత చదువుకుందరు. రాసుకోండి, తలెత్తండి. మొదటిగా ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? వంశీనాథు ఏం చేస్తాడు? మొదటిగా ఏం చేస్తాడు? వాగ్దానం ఏంటి? గొప్ప చేస్తాడు. రెండోదిగా ఏంటో నీళ్ళు? రెండోది ఏంటి? ఇకన్నిటికీ సిగ్గునందరు. ఇంకో వీడియో పెడతా, ఇంకో వీడియో పక్కన పెడతా. అదేంటంటే ఎవరైతే ఊసలాడుతున్నారో అటు తిప్పిద్ది కెమెరా. ఇంకో కెమెరా ఎవరు నిద్రపోతారో జూమ్ చేసి మరి చూపిస్తా లైవ్ లో. ఇప్పుడు ఇక్కడే ఉంది మనకు ప్రొజెక్టర్. ఇంకో వాళ్ళని కేటాయిస్తా దేవుని పరిచర్యలు. ఎవరైతే కరెక్ట్గా నిద్రపోయి తూలి పడిపోతారో వాళ్ళ దగ్గర కెమెరా తిరిగిద్ది. పిల్లలతో ఆడుకున్న వాళ్ళ మట్టుకి అక్కడ ఒక కెమెరా పెడతా, అట్టు చూపిస్తా ఉంటది. కనుక దేవుని వాక్యమును చాలా జాగ్రత్తగా వినాలని నేను కోరుతూ ఉన్నాను. మొదటిగా దేవుడు గొప్ప చేయడం మొదలు పెడతాడు. రెండోదిగా ఏమంటున్నాడంటే ఎన్నటికీ సిగ్గు పొందరంట. ఇలా రెండు నీకు వాగ్దానాలు కావాలన్న వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. అయ్యా నేను గొప్పగా దేవుని చేత ఆశీర్వదించబడాలన్న వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. రెండోదిగా ఇంకెన్నటికీ నేను సిగ్గుపడనన్న వారు దేవునికి స్తోత్రము చెల్లిద్దాము. మోషేకు తోడైన దేవుడు మనందరికీ తోడైన వారు నమ్మిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. దేవునికి చప్పట్లు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. అదే యోవేలు గ్రంథములో రెండో అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, ఇప్పుడైనాను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవాకు. చెప్పకూడదు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
నీవు గొప్ప చేయబడాలంటే, ఇకెన్నటికి నీవు సిగ్గుపడకుండా ఉండాలంటే దేవుడు అంటున్నాడు, ఇక మీరు ఎవరి తట్టు తిరగాలి? మనుషుల తట్టు కాదు, కానీ నా తట్టు మీరు తిరిగినట్లయితే ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ దుఃఖిస్తూ హృదయపూర్వకంగా దేవుని మందిరంలో మీరు కన్నీరు కార్చడం మొదలు పెట్టిన వెంటనే దేవుడి రోజున రెండు వాగ్దానాలు నీ చేతికి ఇవ్వబోతూ ఉన్నాడు. అదేంటంటే నేను గొప్ప చేయడం మొదలు పెడతామే. రెండోది ఏంటో తెలుసా? ఇంకెన్నటికి నీవు సిగ్గుపడవు. ఎందుకంటే నీవు కన్నీరు కార్చింది మనుషుల దగ్గర కాదు, నీవు కన్నీరు కార్చింది ఒక లోక సంబంధమైన వ్యక్తి దగ్గర కాదు, నీవు కన్నీరు కార్చింది ఎవరి ఎదుటి కంటే ఉపవాసం ఉండి దేవుని మందిరంలో నీవు కన్నీరు కారుస్తూ ఉండగా, నీవు దుఃఖిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, నిన్ను మొదలు పెట్టాను. అది ఏంటంటే గొప్ప చేయటం మొదలు పెట్టాను. రెండోది ఏంటంటే ఇకెన్నడూ నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు. ఎందుకంటే నువ్వు కన్నీరు కార్చింది ఎక్కడంటే దేవుని మందిరంలో నువ్వు కన్నీరు కార్చావు. హల్లెలూయా, హల్లెలూయా. నలభై దినాలు వచ్చి ఉపవాసం ఉండేసి సాయంత్రం తినేస్తే అది కాదు, కానీ ఉపవాసము ఇప్పుడు వారము ఉపవాసం గుడికలు వచ్చేంత వరకు ఉపవాసం ఉండి మూడు రోజులు ఉపవాసం వచ్చేసరికి ఆసక్తి ఉపవాసం మొదలైంది. మూడు రోజుల పాటు మేమేం తినమని చాలా మంది తీర్మానం చేసుకుంటారు. గొప్ప విశ్వాసం, గొప్ప ఉపవాసమే చేస్తున్నారు మన సంఘంలో చూస్తుంటే. మూడు రోజుల పాటు మంచినీళ్ళు కాకుండా మంచినీళ్ళే తాగి ఏది ముట్టనిది గొప్ప ఉపవాసమే. నిజంగానే మన సంఘం చేస్తుంది. నాన్నగారు అలా నేర్పించటము ఎవరిని అడిగారనుకో, నలభై దినాల సంగతి నాకు తెలియదు కానీ తినేస్తారేమో సాయంత్రం నా చాలా మంది. కానీ మా సంఘంలో ఉన్న బిడ్డలు ఎటువంటి వారు తెలుసా? మూడు రోజుల పాటు దేవునికి ఒక తీర్మానం తీసుకుంటారు, ఏమి తినరు, ఒక వాటరే తాగుతారు అని చెప్పి అనేక మందికి నేను సాక్ష్యం అందిస్తూ ఉన్నాను. ఇప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఎప్పుడు నిన్ను గొప్ప చేస్తాడో తెలుసా? ఎప్పుడు నిన్ను ఇక ఉన్నట్టికి సిగ్గుపడాల్సింది లేదని దేవుడు ఎప్పుడు వాగ్దానం ఇస్తాడో తెలుసా? నీవు దేవుని మందిరంలో ఏం చేయాలి? ఏం చేయాలి? ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ నీ శోధనలు బట్టి, నీ కష్టాలు బట్టి, నీకు కలుగుతున్న అవమానములు బట్టి, నీకు కలుగుతున్న శోధనలు బట్టి, నీకు కలుగుతున్న వేదన బట్టి దేవుని మందిరంలో ఉపవాసం అందరు కలిగి ఉండి మీరు కన్నీరు కారుస్తూ దుఃఖిస్తూ చేస్తూ ఉండగానే దేవుడు తన మొదటి పని మొదలు పెట్టబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శుక్రవారాలు మొదలు పెట్టారు రైటే. లేకపోతే నువ్వు నడవలేకపోతే ఒక రోజైనా, వారానికి ఒక రోజైనా ఒక ఉపవాసం ఉండాలి. అదే ఉపవాసం అంటే తెలుసా? ఉపవాసం ఉండి ఇంకో మాట చెప్పాడు నాన్న ఏంటంటే, చాలా మంది నలభై దినాల్లో మాలలు వేసుకుంటారు. మాలలు వేసుకుని ఏం చేస్తూ ఉంటారంటే, కొంతమంది వెళ్ళి ఏం చేస్తారు, బయటకు వెళ్ళిపోయి మురికి పనులు చేస్తూ ఉంటారు, ఒకళ్ళు ఒక్కో పని చేస్తూ ఉంటారు. ఇప్పుడు దేవా మాత అంటారు. మాత వెళ్ళి ఏం చేస్తుంది?
కప్పులు కడుగుతూ ఉంటే దేవునికి అవమానమే కదా, అవునా కదా? అది రైట్ అనిపించింది నాకు తెలిసినప్పుడు. అమ్మో నాన్న చెప్పింది నిజమే. కానీ నేను అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేని తెలుసా? నలభై దినాలు దేవుడిని మోసపరచడం కాదు, కానీ సంఘములో ఉన్న ప్రతి బిడ్డ కూడా, దేవుని మందిరములో మన సంఘములో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఎలాంటి వాళ్ళు అంటే దేవుని సన్నిధిలో ఒక సమర్పణ కలిగి ఉపవాసం ఉండి కన్నీరు కారిసే సంఘము. కాబట్టి దేవుడు ఈ రోజున మనందరినీ కూడా గొప్ప చేయటం మొదలు పెట్టాడు దేవుడు. హల్లెలూయా. చెప్పండి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ముదినేపల్లి విశ్వాసులైనా సరే దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారానికి ఒకసారి మీ జీవితాల్లో ఉపవాసం ఉండి దేని కొరకు నువ్వు ఆశపడుతున్నావో, దేని కొరకు నువ్వు కనిపెడుతూ ఉన్నావో, ఏది నిన్ను అవమానపరిచిందో, ఏ శోధన నిన్ను అవమానపరిచిందో, ఎవరు నిన్ను హేళన చేశారో, నీ బిడ్డల విషయం ఏంటి ఎవరైతే హేళన చేశారో, కుటుంబాల్లో ఉన్న ముదినేపల్లి సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఉపవాసం ఉండి కన్నీరు కార్చడం మొదలు పెట్టండి. దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. మీ పనిని దేవుడు గొప్ప చేయబోతున్నాడు. మీ వ్యాపారమును దేవుడు గొప్ప చేయబోతున్నాడు. మీ బిడ్డలను దేవుడు గొప్ప చేయబోతున్నాడు. నీ కలిగిన ప్రతి పనిలో దేవుడు నీకు గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఇక ఎన్నటికీ సిగ్గునందరు, ఇక ఎన్నటికీ నువ్వు అవమానపరచబడవు. ఎందుకంటే నీకు తోడై ఉన్నవాడు దేవుడు ఉన్నాడు. రెండోది ఏంటంటే, నీ ఉపవాసం ఉండి కన్నీరు కార్చే ప్రతి కన్నీరు కూడా దేవుడు అంటున్నాడు, నువ్వు కన్నీరు కార్చంటే ఎన్నటికీ సిగ్గుపడవమ్మా నీవు. ఎందుకంటే నువ్వు కన్నీరు కార్చింది ఎవరు ఎదుట? ఎవరు ఎదుట? కానీ కొంతమంది సిగ్గుపడాల్సిన పని ఏంటి? సంఘంలో చాలా మంది మనం చూస్తూ ఉంటే చాలా చోట్ల దేవుడు నమ్మిన వారు ఎందుకు సిగ్గుపడుతున్నారంటే, ఇదే దాంట్లో మనం చూద్దాము. యోవేలు గ్రంథములోనే రెండో అధ్యాయంలోని ఇరవై ఐదు వచనం మనం చూసినట్లయితే, మీరు కడపార తిని తృప్తి పొంది మీ వరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమున స్తుతించినట్లు నేను పంపిన మిడతలను గంగల పురుగులను ఆ ఆ అను నా మహాసైన్యమును తినివేసిన సంవత్సరములో పంటను మరలా నీకు ఇవ్వబోతూ ఉన్నాను. హల్లెలూయా. చాలా మంది ఎందుకని అవమానపరచబడుతున్నారో తెలుసా? తలెత్తాలి, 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 తలెత్తాలి. ఏదో మాట్లాడుతున్నప్పుడు కింద చూసుకుంటే నాకేం అర్థం అవుతుంది? వాక్యమే చూస్తున్నారు, కానీ కొంతమంది నిద్రపోవచ్చు కదా. కొంతమంది వాక్యం ఆసక్తి చేస్తారు, కొంతమంది నిద్రపోవచ్చు తలగదించుకుని. అందుకని తలెత్తండి అందరూ కూడా. బాబు ఇటు ఇటు తలెత్తాలి అని చెప్తున్నా, వినలేదా? ఇక్కడ ఎందుకని చాలా మంది అవమానపరచబడుతున్నారు తెలుసా? ఎందుకని అవమానాలు వెంటాడుతున్నాయి తెలుసా? చాలా మంది చేస్తున్న ప్రయత్నాల్లో ఎవరు తట్టు తిరగట్లా? దేవుని తట్టు తిరగట్లా. చాలా మంది కన్నీరు కార్చట్లా. శోధన బట్టి, అవమానాలు బట్టి, నిందలు బట్టి వెళ్ళిపోయి నీ భర్తకు చెప్పుకొని ఏడుస్తున్నావు, నీ తల్లిదండ్రులు చెప్పి ఏడుస్తున్నావు, నీ కలిగిన సహోదరుడికి చెప్పి ఏడుస్తున్నావు. కానీ ఏనాడైనా నీవు దేవుని మందిరంలో ఉపవాసం ఉండి దుఃఖముతో దేవుని మందిరంలో నీ హృదయంలో ఉన్న కన్నీరు దేవుని మందిరంలో బలి పీఠం దగ్గర నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీరుకి దేవుడు అంటున్నాడు, అది నువ్వు కన్నీరు దేవుని మందిరంలో కార్చినట్లయితే ప్రతి శోధల నుంచి తప్పించేవాడు ఉన్నాడు, ప్రతి శ్రమలోంచి తప్పించేవాడు ఉన్నాడు, ఇకెన్నటికీ నిన్ను సిగ్గుపరిచేవాడు అంటున్నాడు. ఎవరి కన్నులు ఎదుట నిన్ను గొప్ప చేస్తాడంటే, ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను అపహాసించారో, ఎవరైతే నీ బిడ్డల విషయం అవమానపరిచారో, వారు చూస్తూ ఉండగానే, వారు కన్నులెత్తి నీ కుటుంబంలో చూస్తూ ఉండగానే గొప్ప చేయటము దేవుడు మొదలు పెడుతూ ఉంటాడు. గొప్ప ఆశీర్వాదము మొదలు పెడుతూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగి తిరగకుండా లోకానుసారమైన వారితో నువ్వు ఆలోచిస్తావో, లోక సంబంధమైన నిర్ణయాలు తీసుకుని ఏ పని చేస్తావో, దేవునికి ఒక మహా సైన్యం ఉందంటే సైన్యం ఏంటో తెలుసా? ఏ సైన్యము? మిడతల సైన్యం ఉందంట, పసర పురుగులు ఉన్నాయంట, గొంగల పురుగులు ఉన్నాయంట. అవి ఏం చేస్తా తెలుసా? పంటంతా తినేసినప్పుడు ఏం కలిగిద్ది? ఆనందం కలిగిద్దా? పంటంతా నష్టపోయి, వ్యాపారంలో నష్టపోయి తప్ప అని గంతులేస్తావా? ఏం చేస్తావు? అవమానపడతావు కదా. కానీ దేవుడు ఈరోజు అంటున్నాడు, నా తట్టు నువ్వు తిరిగినట్లయితే, నా సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేసినట్లయితే, నా సన్నిధిలో నువ్వు హృదయపూర్వకంగా కన్నీరు కార్చినట్లయితే, ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో, ఎవరైతే నిన్ను వేదన పరుస్తున్నారో, ఎవరైతే నీ హృదయాన్ని గాయపరుస్తూ ఉన్నారో, వారు కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేస్తానంటున్నాడు. ఇదిగో ఏదైతే నీ పంట నాశనం అయిపోయిందో, ఏదైతే నువ్వు నష్టాలు పాలయ్యావో, ఏదైతే నువ్వు అనేక విధాలుగా నీ ఆరోగ్య పరిస్థితి నాశనం అయిపోయిందేమో, కానీ తిరిగి నష్టపోయిన పంటను మరలా దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నష్టపోయిన వ్యాపారము నీ చేతికి ఇవ్వబోతూ ఉన్నాడు. నష్టపోయిన నీ ధనమును దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకంటే నువ్వు తిరిగింది ఎవరు తట్టంటే నువ్వు దేవుని తట్టు నువ్వు తిరిగావు. ఎవరికి మాట ఇచ్చావంటే దేవునికి మాట ఇచ్చావు. ఎందుకని నిన్ను గొప్ప చేయటం మొదలు పెట్టాడంటే నువ్వు దేవుని మందిరములో ఉపవాసం ఉండి కన్నీరు కార్చు. హల్లెలూయా. చెప్పకూడదు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో వచనం మనము చూసినట్లయితే కీర్తనలు నూట ఇరవై ఆరు కీర్తన ఐదో వచనము. కీర్తనలో నూట ఇరవై ఆరు కీర్తన ఐదో వచనము. కన్నీళ్లు విడుచుచు విద్యుత్ వారు సంతోషగానముతో పంట కోసుదురు. కోస్తాను వారు చెప్పకూడదా? ఆ పంట మాకు కావాలన్న వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఆశీర్వాదం మాకు కావాలన్న వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఆశీర్వాదంతో మేము దేవుని సన్నిధిలో గాన ప్రతిగానాలు చేస్తాము. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఆ యొక్క పంట మాకు కావాలన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఆ పంట మా కుటుంబంలో కావాలన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఆశీర్వాదం మాకు కావాలన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము.
స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అంటున్నాడు దేవుడు, ఉపవాసం ఉండి కన్నీరు కార్చిన ప్రతి విత్తనము కూడా దేవుడు అంటున్నాడు, సంతోష గానములతో మీరు పంట కోసుకోబోతూ ఉన్నారు. ఆ పంట ద్వారా నువ్వు గొప్ప చేయబడబోతూ ఉన్నావు. ఆ పంట ద్వారా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదములు చూడబోతూ ఉన్నావు. ఎందుకంటే నీవు కన్నీరనే ప్రార్థన అనే విత్తనము దేవుని మందిరంలో వేసావు కనుక విస్తారమైన పంట దేవుడు మనకిచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆ సాక్ష్యం నేను చెప్పబోతున్నాను. ఆ సాక్ష్యం ఏంటో తెలుసా? చెప్పనా? ఆ సాక్ష్యం ఏంటో తెలుసా? ముదినేపల్లి ఆర్సీఎం తీసేసినట్లయితే మొట్టమొదటిగా నాన్నకప్ప చెప్పిన మందిరము ఏ మందిరము? తాటేకులతో చిన్నది అంత ఉండేది. నేను ఇంకా పిల్లప్పుడు రెండు సార్లు మూడు సార్లు గోడలు విశాల పరిచారు పరిచారు. అలా అలా ఇప్పుడు సరిపోలేదు. మరి ఏంటంటే ఆ రోజున విశ్వాసులు కానీ మా నాన్నమ్మ గారు చేసిన కన్నీరు విత్తనము అది పడి ఏమైంది తెలుసా? ఎవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే నిందించారో, ఎవరైతే అపహాసములు చేశారో వారు కన్నుల ఎదుట ఈ వాక్యం అనేది సిద్ధపడినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు ఏ శత్రువు అయితే మీ మీదకి వచ్చాడో, ఎవరు నిన్ను నిందించాడో, ఎవరు మీ కుటుంబం అపహసించాడో, ఎవరైతే మీ సంఘములు చూసి చిన్న సంఘమని ఎవరైతే అపహసించారో వారు కన్నుల ఎదుట నేను మీ కుటుంబమును గొప్ప చేసి మొదలు పెట్టాను. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. అన్నుల ఎదుట వారు చూస్తూ ఉండగానే కుటుంబమును పరిచర్యను విస్తరించింది. ఆర్సీఎంను పక్కన పెట్టినట్లయితే ముదినేపల్లి ప్రాంతంలోనే దేవుడు మన మందిరమును సరిహద్దులను విశాలపరిచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట నాతో కూడా దేవుడు మాట్లాడాడు. ఇదిగో అనేకమైన ఆటంకములు వచ్చినప్పటికీ దేవుడిచ్చిన వాగ్దానం ఈ వాక్యం సిద్ధపడినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట, నీ తండ్రికి తోడై ఉన్నవాడివి, ఇదిగో నీకు నేను తోడై ఉన్నాను. నీ తండ్రి ఎటువంటి పరిచర్య చేశాడు, ఇదిగో అదే పరిచర్య గొప్ప పరిచర్య నీకు ఇవ్వబోతున్నాను. దేవుని మందిరంలో కన్నీరు కార్చడం విత్తనము, ఆ పంట ఏనాటికైనా మేము కోయబోతూ ఉన్నాము. ఈ రోజున ఎన్నో ఆటంకాలు వచ్చాయి. మోషేకు తోడైన దేవుడికి మోషేకు ఆటంకాలు వచ్చాయి, యెహోషువకు ఆటంకాలు వచ్చాయి, ఎన్నో అడ్డుగోడలు వచ్చాయి, ఎన్నో యొర్దాను నదులు వచ్చినాయి. కానీ దేవుడు నాకు ఇచ్చాడు వాగ్దానము, అది ఎట్టి వాగ్దానం అంటే, నీ తండ్రిని ఎన్ని రీతులుగా వాడుకున్నాను, నీ తండ్రిని ఎంత అభిషేకించుకున్నాను, ఇదిగో నీ సహోదరుడు నిన్ను నేను అభిషేకించుకున్నాను, నీ తండ్రికి తోడైన వాడిని నేను గొప్ప చేయబోతూ ఉన్నాను. ఎట్టి ఆటంకం వచ్చినా, ఎట్టి పరిస్థితులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నిన్ను సిగ్గుపడనివ్వనని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. రేవా శాఖ రేవా దేవుడు ఈ రోజు నాతో మాట్లాడుతున్నాడు. సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు పరిశుద్ధాత్మతో దేవుడు ఈ రోజున మాట్లాడబోతున్నాడు. ఏ పరిచర్య అయితే మీరు కన్నీటితో నీ పితరులు కన్నీరు కార్చిన ప్రతి విత్తనమైన పంటను మాకు ఇవ్వబోతారని దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు. సంఘముతో దేవుడు మొదలు పెట్టాడు. కన్నీరు కార్చిన ప్రతి విత్తనముని నేను ఆ పంట మీరు కోయబోతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు చెల్లిద్దాము. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఇదిగో ఆ పంట దేవుడు నాతో వాక్యమును సిద్ధపడినప్పుడు దేవుడు అదే చూపించాడు. నీ సంఘమును చూడు, నీ నాన్నగారు చేసిన పరిచర్య చూడు. అప్పుడు ఎంతో చిన్న ఇరుకైన స్థలము, కానీ ఈ రోజున ఆయనకు తోడు ఉన్న వాడును నా సంఘమునిగా నేను చేస్తున్న ప్రతి పరిచర్యలో దేవుడు నాకు వాగ్దానం చేశాడు. ఎట్టి ఆటంకం వచ్చినా, ఎట్టి శోధన వచ్చినా, నీవు నా మందిరంలో కన్నీరు కారుస్తూ ఉండగానే నిన్ను గొప్ప చేయడం మొదలు పెట్టాను. ఇప్పుడు దేవుడు నాకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఇచ్చాడు. ఇదేంటి తెలుసా? నేను ఏ పరిచర్య చేయబోతున్నాను, ఎన్ని సాతాను శత్రువులు శోధనలు ఆటంకం వచ్చినా కూడా నేను ఒకటే నమ్ముతున్నాను, నా తండ్రిని గొప్ప చేయటం మొదలు పెట్టిన దేవుడు నన్ను గొప్ప చేయటం మొదలు పెట్టాడు. దేనికి పనికి రాని మమ్మలను, మూలన కూర్చున్న మమ్మలను, అనేక మంది అవమానపరిచిన మమ్మలను, అనేక మంది నిందించిన మమ్మలను, అనేక మంది మమ్మల్ని హేళన చేసిన మమ్మలను దేవుడి రోజున మాకు వాగ్దానం చేసింది తెలుసా? ఏ కన్నీరైతే మీరు కార్చారో, మీ తల్లిదండ్రులు ఎట్టి పరిచర్య చేశారో, ఆ పంట నేను మీకు ఇవ్వబోతూ ఉన్నాను, ఆ పరిచర్య మీకు ఇవ్వబోతూ ఉన్నాను. మీ తండ్రిగా తోడై ఉన్న వాడిని నీకు నేను తోడై ఉండబోతూ ఉన్నాను. ఎక్కడ అడుగు పెట్టిన నువ్వు పంట కోసుకోబోతూ ఉన్నావు. సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, కన్నీరు కార్చండి. నీ కన్నీరు కారుస్తూ ఉండగానే లోకంలో ఉన్న అన్యులు ఎదుట నేను గొప్ప చేయబోతున్నాడు. మొదటి వాగ్దానం చెప్పండి, దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఎందుకంటే మొదటి వాగ్దానం ఏంటంటే, నిన్ను చూస్తూ ఉండగానే అన్యులు ఎదుట నిన్ను గొప్ప చేస్తారని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. రెండోది ఏంటంటే, ఇక ఎన్నటికీ నీవు సిగ్గుపరచబడవు. పూజ సిగ్గుపరచబడవు. ప్రమీల నువ్వు సిగ్గుపరచబడవు. అమ్ములో నువ్వు సిగ్గుపరచబడవు. నీ పేరేంటి? విజయ నువ్వు సిగ్గుపరచబడవు.
సాలమన్ బాబు ఇంకెప్పుడు నువ్వు సిగ్గుపరచబడవు. సిద్ధు నువ్వు ఎప్పుడు సిద్ధపరచబడవు. బాబీ నువ్వు ఎప్పుడు సిగ్గుపరచబడవు. చింటూ నువ్వు ఎప్పుడు సిగ్గుపరచబడవు. ఎప్పుడంటే తెలుసా, దేవునికి మాట ఇవ్వు ఇప్పటి నుంచి. ప్రభువా నీకు నచ్చినట్టు నేను జీవిస్తానయ్యా, ఇదిగో అనేకమైన వ్యవస్థల నుంచి నిన్ను మానేస్తానయ్యా, నీకు మాట ఇస్తున్నాను. కన్నీరు కార్చడం మొదలుపెట్టు. నీకు ఎవరు లేకపోయినా, నీకు సపోర్టు లేకపోయినా నీకు తోడై ఉన్న దేవుడు నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. నిన్ను దేవుని మందిరానికి నడిపించిన దేవుడు నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఇచ్చిన వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చగలిగిన వాడు, నిన్ను గొప్ప చేయవాడు, నిన్ను కెన్నటికీ సిగ్గుపరచిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. దేవుడి మాటలు దీవించి నలభై దినాలు కాదు కానీ కన్నీరు కార్చడం మొదలు పెట్టండి. కన్నీళ్లు విచ్చుతూ ఉన్న వారికి విస్తారమైన పంట ఇస్తాడు, కోస్తారు. మనం కోద్దాము, దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకుందాము, దేవుని చేత గొప్ప చేయబడదాము. ఇంకెన్నటికీ మనము సిగ్గుపందము. మన పరిచర్యలు కూడా ఇంకెన్నటికీ సిగ్గునందవు. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. గొప్ప జయ దేవునికి స్వరమెత్తి ఒక హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ చెల్లిద్దాము. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చేద్దాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. పంట కోసే సంఘము, దేవుని చేత గొప్ప చేయబడిన సంఘము, దేవుని చేత గొప్ప చేయబడిన కుటుంబాలు, దేవుని చేత కు- గొప్ప చేయబడిన పరిచర్యలు, వ్యాపారములు, కుటుంబాలు, చదువులు దేవుడు గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఇక ఎన్నటికీ సహోదరులు సిగ్గు పడము. ఎప్పుడంటే ఏం చేస్తే కన్నీరు కారుస్తూ దేవుని మందిరంలో వారానికి కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయండి. దేవుడు మనందరినీ రాబోయే సంవత్సరంలో దేవుడు గొప్ప చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మాటలు దీవించి మన పరిచర్యలో దేవుడు దీవించును గాక. హల్లెలూయా.